హలో అండి, నమస్తే, welcome to star Anu home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చా అండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న గోధుమ పిండి అలానే ఉల్లిపాయలతోనే చేసుకోవచ్చండి. ఎటువంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. వీడియోలోకి వెళ్లే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీ అండి. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ముందుగా ఒక గిన్నెనైతే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే పిండిని ఎక్కువగా తీసుకోవాలండి, తక్కువ కావాలనుకుంటే తక్కువగా తీసుకోండి. ముందుగా అయితే పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పిండిలో మంచిగా ఇవి కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చేసిన విధంగా అయితే కలుపుకోవాలి. మామూలుగా చపాతీ పిండి కంటే ఎక్కువ మెత్తగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి ఈ పిండిని వచ్చేసి. అలా కలుపుకున్నట్లయితే మనకు తినేటప్పుడు చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. అచ్చం బొప్పట్లకు ఏ విధంగా తడుపుకుంటామో ఈ పిండిని అదే విధంగా అయితే కలుపుకోవాలండి. చూడండి, నీళ్లు అన్నీ కూడా ఒకేసారి వేయనట్లుగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే మనం కన్సిస్టెన్సీ వచ్చేసి చెక్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలండి. మరీ లూజ్గా అయితే కలుపుకోకూడదు, అలానే మళ్ళీ గట్టిగా కూడా కలుపుకోకూడదండి. పిండి వచ్చేసి అచ్చంగా బొప్పట్లు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా అయితే తలుపుకొని పైన ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసి వీడియోలో చూస్తున్న విధంగా పిండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిపైన ఒక మూతనైతే కవర్ చేసి పిండి ఆరిపోయినట్లుగా అయితే దీన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఒక గిన్నె లేదా ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలి. బాగా లావుగా ఉన్న ఉల్లిగడ్డలను అయితే మంచిగా సన్నగా అయితే తరుక్కోవాలండి. ఇలా వీడియోలో చూసిన విధంగా తరుక్కున్న తర్వాత ఇలా చేత్తో కొద్దిగా క్రష్ చేసినట్లు అయినట్లయితే అవి విడివిడిగా అయితే వచ్చేస్తాయండి. ఇలా చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక 2 పచ్చిమిర్చీలు, అలానే కొద్దిగా కారం వేసి వీటన్నిటిని కూడా చక్కగా ఒకసారి కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ గరం మసాలా అలానే మసాలాలు అవన్నీ కూడా మీ ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, లేదైనా ఇలా ప్లెయిన్గా చాలా రుచిగా ఉంటుందండి. అన్ని మసాలాలు కూడా వేయకూడదండి. ఇక్కడ నేను జస్ట్ మంచి కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని మాత్రమే నీట్గా చిన్నగా తరిగైతే ఒకసారి వాష్ చేసుకొని దీంట్లో అయితే వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా చక్కగా ఈ కారం, ఉప్పు అలానే కొత్తిమీర మంచిగా కలిసేటట్లుగా అయితే పచ్చిమిరపకాయలు మంచిగా కలిసేటట్లు అయితే కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూసిన విధంగా చేతితో క్రష్ చేస్తూ కలుపుకున్నట్లయితే మంచిగా అయితే కలిసిపోతాయండి. చూడండి, వీడియోలో చూసిన విధంగా ఇలా ఇలా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ముందుగా మనమైతే గోధుమ పిండిని అయితే తడిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే ముందుగా చేసుకోవాలి. ఇంకా మనం ఒక బౌల్ని అయితే తీసుకొని ఇప్పుడు స్టఫింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదండి. ఇలా మధ్యలో అయితే ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకొని సైడ్లకు ఎక్కడా పడనట్లుగా అయితే మనం అచ్చంగా బొప్పట్లు ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో అదే విధంగా అయితే వీడియోలో చూస్తున్న విధంగా అన్నిట్లను ఉల్లి ముక్కలను కవర్ చేస్తూ మనం ఒక రౌండ్ బౌల్ లాగా అయితే చేసుకోవాలండి. చూడండి, పిండిని మొత్తం ఈ విధంగా అయితే చేసుకొని ఏమైనా ఎక్స్ట్రా పిండి ఉన్నట్లయితే తీసి పక్కకు వేసుకోండి. ఇక్కడైతే నేనైతే కరెక్ట్గా కన్సిస్టెన్సీ కరెక్ట్గా అయితే చేసుకున్నానండి. వీటికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి. జస్ట్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్తోనే మనకు చక్కగా అయితే ప్రిపేర్ అయిపోతాయండి. వీటిని పొడి పిండితో చిన్న చిన్న రోటీలాగైనా చేసుకోవచ్చు, లేదంటే ఇదే విధంగా కూడా ఇదే విధంగా వీడియోలో చూస్తున్న విధంగా మందంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ కూడా మనం ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి వచ్చేసి నాకైతే 4 దాకా అయితే అయ్యాయండి. చూడండి, ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిన్న చిన్న రోటీలను అయితే వేసుకోవాలండి. ఇదే విధంగా ఈ రోటీలను కొద్దిగా పెద్దగా కూడా చేసుకోవచ్చండి. మీకు ఎలా అవైలబుల్గా ఉంటే మీకు ఎలా కంఫర్ట్గా చేసుకోవాలి అనుకుంటే ఆ విధంగా అయితే చేసుకోవచ్చండి. నాకైతే ఇక్కడ 4 అయితే అయ్యాయండి. ఇప్పుడు పైన కూడా 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని చక్కగా మంచిగా అయితే కాల్చుకోవాలండి. వీటిని మంచిగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే మంచిగా లోపల దాకా మంచిగా వేగేటట్లుగా అయితే కాల్చుకోవాలి.
మనకు అప్పటికప్పుడు ఏదైనా
మంచిగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా స్నాక్ రెసిపీని అయితే చేసుకోండి. జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుందండి. అలానే టేస్ట్ కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బజ్జీలు తిన్నట్లయితే కొంతమందికి గ్యాస్ట్రిక్ అవుతుంది కదండి, అలాంటి వారు ఇలా చాలా ఈజీగా చేసుకొని తినేయచ్చండి. సమోసాలు అంటే కూడా టైం ఎక్కువ తీసుకుంటుందండి, అందులో డీప్ ఫ్రై చేసింటారు కదండి. అలాంటప్పుడు ఇలా కొత్తగా చాలా ఈజీగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, పిండి ఎక్కువగా తీసుకున్నట్లుగా మనకు పల్సగా అయితే తీసుకోండి, లోపల పచ్చిగా ఉంటాయండి.
పిండి క్వాంటిటీ వచ్చేసి
ఉల్లి ముక్కలు ఎక్కువగా పెట్టుకొని కొద్దిగా పల్సగా అయితే తీసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, అన్నిట్లను కూడా ఈ కలర్ వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత నేను ఇక్కడ సర్వింగ్ ప్లేట్లకి అయితే తీసుకున్నానండి. ఎలాంటి సైడ్ డిష్గా ఎలాంటి చట్నీలు కూడా అవసరం లేదండి. ఇంకా నా దగ్గర ఉన్న టమాటో సాస్తో అయితే నేను ఇక్కడ పిల్లలకు సర్వ్ చేస్తున్నానండి. చూడండి, జస్ట్ లైట్గా టమాటో సాస్తో తిన్నట్లయితే చాలా సూపర్గా ఉంటాయండి.
కావాలంటే ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా క్రిస్పీగా అలానే లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. గోధుమ పిండితో అలానే ఉల్లి ముక్కలతో ఎలాంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చూడండి, ఎక్కువ మనకు మందంగా కూడా ఉండకూడదండి. మనకు గోధుమ పిండి వచ్చేసి మందంగా ఉన్నట్లయితే లోపల పచ్చిగా ఉంటుందండి. అందుకని పిండి తక్కువగా తీసుకోండి, ఉల్లి ముక్కలు ఎక్కువగా తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా అండి? గోధుమ పిండి అలానే ఉల్లిగడ్డలతో చేసిన వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా త్వరగా అయిపోతుందండి రెసిపీ.